న్యూస్ పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అంతర్గామ మండలం కేంద్రంలోని ముర్మూర్ ఎల్లంపల్లి గ్రామ పంచాయతీలో గల అంగన్వాడి కేంద్రంలో పెండ్యాల విమల అధ్యక్షతన గర్భిణీలకు శ్రీమంతాలు చేసి పిల్లలకు అన్నప్రసన్న కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా సిడిపిఓ అలెక్య అంతర్గాం మండలం ప్రజా పరిషత్ గ్రామ పంచాయతీ మండల అధికారి బైరి వేణుమాధవ్ ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది ఈ సందర్భంగా సిడిపిఓ అలెక్య మాట్లాడుతూ అందరికీ నమస్కారం ఈరోజు ఐసిడిఎస్ రామగుండం ప్రాజెక్టు పరిధిలోని మురుమూరు గ్రామ పంచాయతీ పరిధిలో మళ్ళీ అంగన్వాడి సెంటర్లోని టీచర్స్ అందరం కూడా ఇక్కడ మురుమూరు గ్రామంలో ప్రోగ్రాము తల్లిపాల వారోత్సవాల ప్రోగ్రాం చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా గర్భిణీలకు శ్రీమంతాలు అన్నప్రాసన మరియు అక్షరాభ్యాసం ప్రోగ్రామ్ చేసినాము ఈ వారం అంతా కూడా తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు ఒకటి నుంచి ఏడు తారీఖు వరకు కూడా మన ప్రాజెక్టు పరిధిలోని ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రాలలో మనము ఈ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది దీనిలో భాగంగా ముఖ్యంగా తల్లిపాల యొక్క ఆవశ్యకతను తల్లిపాలు బిడ్డ ముర్రుపాల యొక్క ఆవశ్యకతను ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ మరియు రెండు సంవత్సరాల వరకు కూడా ఈ తల్లిపాలు కంటిన్యూ చేయాలన్న మెసేజ్ ప్రతి ఒక్క తల్లికి మనం వివరంగా చెప్పడం జరుగుతుంది అదేవిధంగా గర్భిణీలు తీసుకోవాల్సిన ఆహారం గురించి సమతుల్య అనే ఆహారము న్యూట్రిషియస్ ఫుడ్ బ్యాలెన్స్డ్ డైట్ గురించి కూడా మనము చెప్పడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఈ తల్లిపాల వారోత్సవాలు చేసుకుంటున్నాము ఈ మెసేజ్ని ప్రతి ఒక్కరికి కూడా చేరవేయవలసిందిగా కోరుతున్నాను ధన్యవాదాలు సిడిపిఓ అలెక్య మండల ప్రజా పరిషత్ అధికారి బైరి వేణుమాధవ్ అంగన్వాడి సూపర్వైజర్ అంజలి గ్రామ పంచాయతీ కార్యదర్శి కమల అంగన్వాడీ టీచర్స్ పెండ్యాల విమల కమలా గాయత్రి భారతి కవిత ఏఎన్ఎంలు ఎం అన్నపూర్ణ ఎం శిరీష ఆశావర్కర్లు పెసర్ జ్యోతి మగ్గిడి శిరీష శ్రవంతి కరోబర్ విద్యాకర్ పితాంబర్ మహిళా గ్రూప్ సభ్యులు తల్లు పిల్లలు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు